ఈరోజు మరి సారంగపూర్ మండల్ మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితోటి కలిసి మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి మీడియా మిత్రులకు కూడా నమస్కరిస్తూ, మరి ఈనాడు గత 2-3 రోజుల నుంచి కూడా మరి కాంగ్రెస్ సర్కార్ మరి ఈ రైతు భరోసా అని పేరు మార్చి చాలా హడావిడి చేస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అసలు నిజానికి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ఆనాడు ఒక బిజినెస్, ఒక వ్యాపార ధోరణితోటి ఆలోచించే వ్యక్తి. అట్లనే ప్రజలను కూడా అదేవిధంగా ఒక బిజినెస్ మ్యాన్ లాగా, ఒక వర్తక వ్యాపారం చేసుకునే వాళ్ళలాగా మరి ఆలోచించి ఇవాళ మరి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లు, మరి ఓట్ల కోసం, సీట్ల కోసం మరి తన వాళ్ళు ఆ కాంగ్రెస్ సర్కార్కి సంబంధించిన వాళ్ళు మరి లోకల్ బాడీస్ ఎలక్షన్లలో సీట్లలో కూర్చోవాలని చెప్పేసి ఈ ఓట్లకు సీట్లకు మధ్యలో ఇవాళ రైతు భరోసా అని పేరు మార్చి మరి ఒక ఎకరానికి మరి 15,000 రైతు బంధు ఇస్తా అన్నటువంటి ప్రగల్భాలు పలికినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎకరానికి 6,000 మాత్రమే వేసిర్రు. అంటే 15,000 రైతు భరోసా నేను ఇస్తా, అటున్న సూర్యుడు ఇటు పొడిచినా కూడా నేను ఇచ్చి తీరుతా, కేసీఆర్ సార్ ఇచ్చేది, కేసీఆర్ గారు ఇచ్చేది ఒక బిచ్చం ఇచ్చినట్టు ఇచ్చిండు రైతుకు అని చెప్పేసి చులకైన చేసి మాట్లాడినటువంటి నీ మాటలు మేము మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు నీకు ఎట్లా కనబడతా ఉన్నారు? ఎందుకనంటే నువ్వు ఇస్తా అని చెప్పేసిన 15,000లలో 6,000 ఇస్తావు, 7,000 అంటే 1,500 అందులో మరి లెస్ చేసినావు. అదేవిధంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలు అయిపోయింది. 18 నెలల సమయం నుండి కూడా నేను వచ్చిన తర్వాత వెంటనే రుణమాఫీ చేస్తా, రైతు భరోసా ఇస్తా, మరి బోనస్ ఇస్తా, అన్నీ కూడా ఇస్తా అని చెప్పేసి నా మాటలు అన్నీ ఉత్తమాటలే. ఎందుకంటే నువ్వు ఇస్తా అన్న రైతు భరోసా ఇవాళ ఓట్లకు ఓట్లకు మధ్యలో ఇచ్చినావు, ఇస్తున్నావు. మరి మిగతాయి అంతకుముందు బాకీ పడ్డాయి. మరి డిసెంబర్ 9 నాడు మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఒక ఎకరానికి ఒక రైతుకు మరి 25,000 బాకీ పడ్డావు. మరి నువ్వు ఇవ్వాల్సింది ఎంత? 4 ఎకరాల రైతు ఉంటే 1,00,000 రూపాయలు బాకీ పడ్డావు. మరి అవి కలుపుకొని ఇలా నువ్వు రైతు భరోసా ఇవ్వాలి.
అని చెప్పేసి మేము మా జగిత్యాల నియోజకవర్గ రైతులందరి పక్షాన కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదో ఇచ్చినా కదా రైతు భరోసా అని చెప్పేసి చేతులు దులుపుకోవడం కాకుండా ప్రజలందరూ కూడా నీకన్నా విఘ్నులే అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి బాకీ పడ్డ మరి ఎకరానికి 25,000 బాకీ పడ్డాయి. అదేవిధంగా నువ్వు ఇచ్చిన దాంట్లో 1,500 కూడా లెస్ చేసినావు. ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిన ప్రకారం మరి ఇవ్వాలే తప్ప ఈ మోసపూరితంగా మరి ప్రజలను మభ్యపెట్టి రైతులను భ్రమపెట్టి నేను ఇచ్చినా అంటే ఇచ్చినా అన్నట్టు చేయొద్దు. మేము ఇవాళ నువ్వేదైతే బాకీ పడ్డ 25,000 ఉన్నాయో, నువ్వు ఇస్తా అని 7,500 ఉన్నాయో దాంతో కలుపుకొని నువ్వు రైతు భరోసా ఇవ్వాలి అని చెప్పేసి రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ బోనస్ అని చెప్పేసి అన్నారు, 500 బోనస్ మేనిఫెస్టోలో పెట్టిరు మీరు. 500 బోనస్ లేదు, బోగస్ అయిపోయింది. మరి అదేవిధంగా కేసీఆర్ సార్ ఏనాడు కూడా రైతు బంధు మేనిఫెస్టోలో పెట్టలేదు, ఇస్తా అని చెప్పలేదు. కాకపోతే రైతుల గోస చూసి మరి చిన్న సన్నకారు రైతు ఉంటారు, మరి విత్తనం పెట్టినారు, దున్నినప్పటి నుంచి విత్తనం పెట్టి మరి పంట చేతికి వచ్చే వరకు మరి ఒక ఎకరం అద్దగుంట ఉన్న రైతు ఎట్లా బతుకుతాడు అని చెప్పేసి ఆలోచించి ఒక రైతు బాంధవుడిగా మరి కేసీఆర్ గారు ఆలోచించి రైతు బంధు పథకాన్ని నిలిపినటువంటి రైతు నేస్తం, మరి ప్రపంచంలోనే మెచ్చదగ్గటువంటి పథకం రైతు బంధు పథకం. ఇవాళ కేసీఆర్ సార్ నాట్ల కోసం విత్తనం పెట్టినప్పుడు ఇచ్చేది మరి రైతు ఎవరి దగ్గర చేతి ఆపకుండా ఇచ్చిన సర్కార్ మరి కేసీఆర్ సర్కార్. 10 సంవత్సరాల పాలనలో మనం బ్రహ్మాండంగా చూసినాం. దాదాపు మరి రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉంటే అంతమందికి మరి ఇచ్చిన ఘనత మరి కేసీఆర్ సార్ది. మరి చెప్పిన మాట చెప్పకుండా కూడా మరి నిలబెట్టుకున్న నాయకుడు కేసీఆర్ గారు. అయితే ఇవాళ కేవలం ఎలక్షన్ల స్టంట్ మాత్రమే ఇది. రేపు రాబోయే ఎలక్షన్లలో మేము గెలుస్తామా ఓడుతామా, ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నది మన యొక్క భావనతోటి ప్రజలను మోసపూరితంగా మరి మభ్యపెట్టాలని చెప్పేసి ఈ యొక్క రైతు భరోసా ఇస్తున్నారు. మీరు అందరూ కూడా రైతులందరూ కూడా గమనించాలి. రైతు కొంతమందికి ఉన్నది అపోహ, రైతు భరోసా వేస్తున్నారు కదా, రైతు భరోసా వేసుడు కాదు, నువ్వు ఫస్ట్ ఇస్తా అన్న ఇయ్యు, బాకీ పడ్డా ఇయ్యు, ఇలా 1500 తక్కువ ఇస్తున్నావు అవి కలిపియ్యు నువ్వు. మరి ఇవన్నీ సంగతి ఇట్లా ఉంటే మరి కళ్యాణ లక్ష్మి తులం బంగారం సంగతి ఏమాయే? పెంచుతా అని చేయూత పెన్షన్లు ఉన్నాయి, 4,000 ఇస్తా అని చెప్పినావు, ఇంకా కేసీఆర్ ఇచ్చిన 2,000 పెన్షన్లే మీరు ఇస్తూ ఉన్నారు. విద్యా భరోసా కార్డు కింద విద్యార్థులకు 5 లక్షలు ఇస్తా అన్నారు, అవేమైనాయి? మహాలక్ష్మి పథకం కింద మరి ఫ్రీ బస్సు అని పెట్టారు, బస్సుల సంఖ్యను తగ్గించారు. అదేవిధంగా దాంట్లో ప్రతి మహిళకు కూడా 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిర్రు. మరి 2,500 రూపాయలు ఏమై 18 నెలల మరి సమయం అయిపోయింది. మరి ఇచ్చిన హామీలు ఏమై? కేవలం రైతులు నిన్ను నమ్మోట్లేస్తే ఇలా సీజన్ ప్రారంభమైంది, ఒక రైతుల కేసు అయిపోయి మన కోట్లు పడతాయి అని చెప్పేసి ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మా మహిళా తల్లులు గమనిస్తూ ఉన్నారు, మా ముసలవ్వలు గమనిస్తూ ఉన్నారు, మరి బీడీ పెన్షన్ బీడీ కార్మికులు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒక్కటంటే ఒక్కటి చక్కగా నెరవేర్చలేదు. ఇది కూడా నీకు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయంగా కుర్చీలో కూర్చోవడానికి మాత్రమే రైతు భరోసా వేస్తా ఉన్నావు. సంతోషమే, నువ్వు ఇచ్చింది సంతోషమే, కానీ ఆ బాకీ పడ్డది కూడా కలుపుకొని ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఏ ఊరికైనా కూడా చక్కగా రుణమాఫీ కాలే, రుణమాఫీ అయింది అయిందని చెప్పేసి చెప్పుకున్నారు. క్యాబినెట్లో ఒక మంత్రి ఒక రకంగా మాట్లాడతారు, మీరు ఒక రకంగా మాట్లాడతారు. కానీ ఇంకా కూడా ఎక్కడ కూడా 50% రుణమాఫీ కూడా ఏ గ్రామంకైనా కూడా కాలేదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు రైతులను ఏదైతే మోసానికి దగాకు గురి చేసినావో ఇప్పటికైనా మానుకొని, చిల్లర ప్రయత్నాలు మానుకొని, రైతులు విఘ్నులు వాళ్ళు కష్టపడి పనిచేస్తేనే మన 5,000 నోట్లకు పోతున్నాయని చెప్పే సంగతి మర్చిపోవద్దని చెప్పేసి తెలియజేస్తూ మరి బాకీ పడ్డది వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కౌలు రైతుల సంగతి, ఇవాళ కౌలు రైతులను మేము గుర్తిస్తాం, మరి వాళ్ళకు 12,000 ఇస్తామని చెప్పారు. మరి కౌలు రైతుల సంగతి ఏందని చెప్పేసి ఇవాళ మా కౌలు రైతుల పక్షాన కూడా మేము డిమాండ్ చేస్తున్నవి మేము చెప్పిన మాటలు కాదు, మీ మేనిఫెస్టోలో పెట్టిన మాటలే ఇవాళ మేము మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబం తరపున, బీఆర్ఎస్ పార్టీ తరపున అడుగుతా ఉన్నాం. ఇస్తాన్న 15,000 ఎక్కడా, 12,000 ఎక్కడా? కౌలు రైతులను ఎట్లా గుర్తించినావు? కౌలు రైతులు మరి కళ్ళకు కనబడతలేదా? ఓట్లప్పుడేమో కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినావు, మేనిఫెస్టోనేమో మంచి అందంగా తయారు చేసినావు. మరి ఓట్ల కోసం మరి కుర్చీలో కూర్చునేదాకా ఆ పాట పాడినరు. ఇవాళ మరి కౌలు రైతులకు కూడా మరి 12,000 ఏవి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ ఉమ్మడి బీర్పూర్, ఉమ్మడి సారంగపూర్ మండలానికి తాగునీరు సాగునీరు వచ్చిందనంటే అది కేసీఆర్ గారి ఘనత, కేసీఆర్ గారి నాయకత్వంలో మా కవితక్క గారు చేసిన ఘనత అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మరి సాగునీరు కష్టాలు ఇంకా ఉన్నాయి. బట్టపల్లి పోతారం అటు సైడ్ చూస్తే మరి కళ్ళకు దుఃఖం వస్తూ ఉన్నది. ఇలా బీర్పూర్ను మేం చేసినాం, మేము చేసినామని చెప్పి గొప్పలు చెప్పుకునే నాయకులకు చెప్తా ఉన్నాం. మరి ఇవాళ పూర్తిగా తాగునీటి సాగునీటి కష్టాలు తీర్చిన నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో, అది పూర్తిగా కూడా కవితక్క గారి ఘనత. 70 సంవత్సరాలు పరిపాలించిన నాయకుడు మేమే చేసినామంటారు, ఇంకో నాయకుడు మేమే చేసినామంటారు. 70 ఏళ్ళ నుంచి ఆ చిన్న చెరువును పెద్ద చేయాలని ఎందుకు ఆలోచన రాలేదు? ఇవాళ ఏదేమైనా కూడా కాళేశ్వరం అనేది ఒక వరప్రదాయని, ఆ నుంచి మరి వరద కాలువ కూడా ఒక జీవనదులుగా ఉంది. అక్కడి నుంచి చెరువులు, కుంటలు, కాలువలు మరి మొగులకు మొహం పెట్టి చూడకుండా ఇవాళ నారు పోసుకోవాలనే ఒక కేసీఆర్ గారి గొప్ప సంకల్పం. సంకల్పం గొప్పదైతే ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడా దానికి కేసీఆర్ సార్కు ఏమి కాదు. ఇవాళ కాళేశ్వరం గురించి మాట్లాడుతూ ఉన్నారు, రైతుల కోసం చేసిండు కాళేశ్వరం. ఒకసారి అవగాహన లేదు. నిన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఒక రివ్యూ మీటింగ్లో మాట్లాడితే ఈ నల్లమల్ల ఎక్కడున్నది, బేసిన్ బనకచర్ల ఎక్కడుంది, ఏ బేసిన్లో ఉంటా అంటే నిజంగా కూడా కనీస అవగాహన లేకుండా ఈ ముఖ్యమంత్రి గారు ఉండడం, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం నిజంగా కూడా దురదృష్టకరం అని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా సారంగపూర్ మండలం పక్షాన, మా జగిత్యాల నియోజకవర్గ రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎకరానికి 25,000 బాకీ పడ్డాయి. అదేవిధంగా నువ్వు ఇస్తా అన్న 15,000ల్లో మరి ఇలా 6,000 వేసినావు, మిగతా 15,000 సంగతి ఏంది, కౌలు రైతుల సంగతి ఏందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ.